చంద్రాను వీక్ చేయాలా, చంద్రాను పొమ్మని లేక పొగబెట్టి పక్కకు పంపించాలనే ఉద్దేశంతోనే రఘురామిరెడ్డి చేసినాడు తప్పక. ఇది ఎవరును మేము యాడికి పోవాలని కూడా ఆలోచన లేదు. పోయేళ్ళము సంవత్సరమైంది పార్టీ వచ్చి సంవత్సరం ఏంటి పోయాను ఎప్పుడో పోయింది. నువ్వు పోవాలనుకుంటే మేము మాకు ఈ పార్టీలో ఉండాలనేది మేము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా మాకు సాయం చేస్తారు అనేది కూడా అందరం అనుకుంటాం మేము. ఆ విధంగా లేకుండా నువ్వు ఏం ఈయన దగ్గరింటి అందరినీ లాగేసుకుంటే ఈడు ఒక్కడవుతాడు అనే ఉద్దేశంతో చేసినావు. చేసిన తర్వాత నిన్న ఆడేమంటావు, వీళ్ళు నా దగ్గరికి వచ్చిన అన్నారు. ఎవరు వచ్చినారు నీ దగ్గరికి? దగ్గరికి వచ్చి పిలిచకపోతున్నావు కదా. చంద్రాన్ని పిలిచకపోవాలనేది తెలియాలి కదా. చంద్రాన్ని కూడా పిలిచకపోవాలి కదా. చంద్రాకు ఫోన్ చేయాలి కదా. మరి ఆయన ఎంపీ గారైనా వాళ్ళ పిఏ అయినా ఫోన్ చేయాలి కదా. ఆ ఫోన్ పై చేయలేదు కాబట్టి మనస్తాపం చెంది నేను చేసిన. ముగ్గురిని పెట్టినావు కౌన్సిలర్ అంటే చైర్మన్ పోస్టులకు ముగ్గురిని పెట్టినావు. వ్యాపారం చేసేదానికి ముగ్గురిని పెట్టినావు. ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళకి ఇవ్వాలని చైర్మన్ ఉద్దేశంతోనే నువ్వు పెట్టినావు. ఒకరు శ్రీనివాసులు, ఒకరు సీమనారాయణ రెడ్డి, ఒకరు వచ్చేసి మాచునూరు చంద్ర. ఈ విధంగా ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకు పెట్టిన పరిస్థితి నీది, నీ ఆత్మకు తెలుసు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళు పెట్టేదానికి. కాబట్టి నా కాడ డబ్బులు ముందుగానే నువ్వు డబ్బు 2.5 కోటి తీసుకున్నావు. తీసుకుని వ్యాపారం చేయలేదా నువ్వు నా మీద? 3 నెలల తర్వాత కూడా మీకు కోటి రూపాయలు కావాలని మీ అనుచరులను నా ఇంటికి పంపించిన మాట వాస్తవమా కాదా? పార్టీ గుర్తుకు నేను ఎలాంటిది పార్టీ గుర్తు లేకుండా గెలిచినా అని నేను ఎక్కడా చెప్పుకోవడంలే లేకుండా. మరి 24 వార్డులలో పార్టీ గుర్తుకే కదా మనం పోటీ చేసింది. 24 మంది చేసినాం కదా. మరి 11 మంది ఎందుకు గెలిచినారు? నువ్వు నలుగురిని పెట్టుకున్నావు చైర్మన్లకు, పేర్లు నలుగురు ఇచ్చినావు. ఆ నలుగురు ఏం చేసినారు? ఎవరు తూకం ఎక్కువైతే వాళ్ళకి ఇచ్చుకోవాలనే ఉద్దేశంతోనే నువ్వు చేసినావు తప్పక. చంద్రాను నువ్వు కష్టపడి నువ్వేం చేయలే చైర్మన్గా. నేను కష్టపడి నా పిల్లలు కష్టపడి నేను గెలుచుకున్నాం. మరి నువ్వు గుర్తు మీద అని నువ్వే చెప్తాను. గుర్తు మీద గుర్తు లేకుంటే ఎట్ట పెడతాం? ఇండిపెండెంట్ పెట్టాలంటే నీ ఎంపడి ఎందుకు వస్తాం మేము? నీ ఎంపడి రాం కదా. నింగల్దిన్నెలో క్యాండిడేట్ని పెట్టుకోలేకపోయినావు నువ్వు. ఒక ఎమ్మెల్యేగా ఉండి నింగల్దిన్నెలో క్యాండిడేట్ లేడు నీకు. మా కౌన్సిలర్లు అందరూ మాట్లాడారు, ఏంది నా ఇంటుంది, ఇంకా మనం పదవులు ఉండవు, ఆయనే అమ్మేటట్టుకుంటారు, మన మీద మళ్ళా లెక్క తీసుకునేట్టుకుంటాడని వాళ్ళే చెప్పినారు కౌన్సిలర్లే, మా కౌన్సిలర్లు. మీరు కదా ఎన్ని పోటు పొడిచింది వైఎస్ఆర్ పార్టీకి? మేము ఏమన్నా ఏరే పార్టీకి పోయినామా, ఏరే కండ వేసుకున్నామా? మీరు ఎందుకు మా మీద ఇంత చేసినావు? కాబట్టే నువ్వు ఆడ పోయినావు, ఇట్ట మమ్మల్ని పిలుచుకోపోలేనే మనస్తాంతో నాకు బాధ తగిలి నేను రాజీనామా చేసిన తప్పక. నువ్వు ఏదో వాళ్ళు పోయి అధ్యక్షుని కలుచ్చనే రాజీనామా చేస్తారా, ఎందుకు చేస్తారని నువ్వు అంటాను. నేను అట్లా చేయలే, నువ్వు తీసుకుపోయిన విధానం బాగలేదు. మరి నేను మున్సిపాలిటీ గెలిచిన 3 నెలల నుండి మీరు మున్సిపాలిటీలో మీకు తెలిసిన వ్యక్తిని వేసుకొని కమిషనర్గా మీరు ప్రతి ఒక్క వర్క్ కానీ ప్రతి పని కానీ నువ్వు మీ కొడుకులే వచ్చి అన్ని విధాలుగా చేసుకుంటూ చైర్మన్ అని కూడా గౌరవం లేకుండా పక్కన పెట్టి విలువలు లేకుండా మాకు చేసి మీరే అక్కడ ఉండే మొత్తం వర్కులన్నీ చేసుకొని బినామీ పేర్లతో చేసుకొని లబ్ధి పొందింది మీ రఘురామరెడ్డి మీరే కదా. ఎలాంటి లబ్ధి పొందింది? చైర్మన్ చంద్ర లబ్ధి పొందలేదు, ఎలాంటి తెల్లు మాకు మీరే అన్నీ చేసుకున్నారు. మరి వ్యాపారం కాదని నిన్న దినం అన్నావు. నీకు ఈ విధంగా నాకు 3 నెలల తర్వాత కూడా మీకు కోటి రూపాయలు కావాలని మీ అనుచరులను నా ఇంటికి పంపించిన మాట వాస్తవమా కాదా? మరి నువ్వు వ్యాపారం అన్నావు కదా, మరి ఇది వ్యాపారం కాదా? 3 నెలల తర్వాత పంపించి నా మీద ఒత్తిడి పెట్టి నన్ను నా మనసు బాధ పెట్టి నువ్వు కోటి రూపాయలు తీసుకున్నావా లేదా 3 నెలల తర్వాత? మరి తీసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా మున్సిపాలిటీ వర్కులు జరుగుతుంటే ఎక్కడా నన్ను పిలిచిన దాఖలాలు లేవు, నువ్వే చేసుకుంటూ నువ్వే పోతాంటే మరి నాకు సంవత్సరం అయింది నా మకం చూడకన్నావు. ఏ విధంగా చూడాలా? నేను కొంతమందికి అనుచరులకు చెప్పినా ఇట్లా చేస్తారు ఆయన, మరి ఈ విధంగా ఉంది మీరు చెప్పండి అన్నా కూడా అతనికి సంబంధమే లేని విషయాన్ని చెప్పి మీరే తీసుకున్నారు, మీరే చేసుకున్నావు. మరి నిన్న ఆ మాట చెప్పడము తప్పే కదా, నువ్వు నేనేమన్నా తప్పు చేసినా మున్సిపాలిటీలో? అదేవిధంగా కొన్ని నిన్న వచ్చిన 4 సంవత్సరాలు అయిన తర్వాత అవిశ్వాసం పెట్టాలనే ఉద్దేశంతో కొంతమంది మా కౌన్సిలర్లను వాళ్ళకు కొంత ఆశ చూపి ఏదో రమ్మని అంట అంటే నేను నా కాడికి వచ్చినారు, ఇట్లా జరుగుతుంది నిన్న ఏంటంటే ఆ కౌన్సిలర్లు వచ్చిన తర్వాత ఇది ఇట్టుంటే ఎట్టయితుంది మనకు ఎవరు రఘురామరెడ్డి కాడికి పోయి మాట్లాడి వస్తారా అంటే పోదామున్నా అన్నారు. అప్పటికి నువ్వు ఈ ఫుల్లు రసపతిలో ఉన్నప్పుడు దించాలనుకునేటప్పుడు నువ్వు ఇతర దేశాలకు పోయి ఎంజాయ్ చేస్తూ ఈడ ఏమన్నా పోని చైర్మన్ పోని కౌన్సిలర్లు పోని పార్టీ మీద నీకు ప్రేమే లేకుండా నువ్వు పోయినావు. దాని తోడు మేమేందంటే అందరం ఐకమత్యంతో కౌన్సిలర్లమంతా ఒక తాటి మీద ఉండి మేము వాళ్ళు చెప్పిన మాటలకు లొంగకుండా అందరం కలిసికట్టుగా ఉన్నాం. మళ్ళీ నువ్వు వచ్చిన తర్వాత పోయి రాపండి ఎట్టన్న అవుతుందని చెప్పాను. నా కాడికి వస్తే నీ కాడికి వచ్చిన తర్వాత ఏం చెప్పావు? కౌన్సిలర్లు అందరూ మీరు అందరూ ఒకటి ఐకమత్యంగా ఉండండి, ఆ విధంగా వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు ఏదన్నా అడిగితే దండిగా డిమాండ్ చేయండి, నేనే గుర్తమత్తంగా మీకు మాట్లాడి మిమ్మల్ని పంపిస్తా, మీకు డబ్బులు వచ్చేటట్టుగా చేస్తా అని చెప్పినావు. ఆ చెప్పిన మాటలే నా దగ్గరికి వచ్చి మా కౌన్సిలర్లు అందరూ మాట్లాడారు. ఏంది నా ఇంటుంది, ఇంకా మనం పదవులు ఉండవు, ఆయనే అమ్మేటట్టుకుంటారు, మన మీద మళ్ళా లెక్క తీసుకునేట్టుకుంటాడని వాళ్ళే చెప్పినారు కౌన్సిలర్లే, మా కౌన్సిలర్లు చెప్తాను. ఎట్ట చేద్దామని ఆలోచించి రెండు మాటలు సమావేశం చేసుకుంటే ఎంపీ కాడికి పోదాం అందరం, ఆయన కదా ఇంకా ఇప్పుడు దీనికి ఎంపీ కదా మనకు, ఆయన కాడికి పోదామని పోయినాం. అందరం కలిసిపోతే పోయిన తర్వాత లేదు లేదు ఇవన్నీ ఇట్లా జరగద్దు, నేను అన్నకు చెప్తాను, రఘురామరెడ్డికి కూడా చెప్తాను, ఇట్లా చేయొద్దు తప్పు అని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఆయన చెప్పిన తర్వాత మేము ఏం చేసినామంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కలిపియండి, మేము అందరం వస్తాం సార్ అని చెప్పినాం. ఒక వారంలో కల్పిస్తానని చెప్పినాడు. చెప్పినాక ఇప్పటికి 3 నెలలు అయింది. 3 నెలలు అయిన తర్వాత నువ్వు పిలిచకపోకుండా ఇప్పుడు ఒక వారం నుండి అంటే 2 నెలల నుండి నేను అందరినీ కలిసికట్టుగా ఉండి మనం ఎవరు పట్టించుకోలే, రఘురామరెడ్డి పట్టించుకోలే, ఎంపీ పట్టించుకోకపోయినా మేము అందరం కలిసికట్టుగానే ఉన్నాం. ఎవరు కౌన్సిలర్లమంతా మేము కలిసికట్టుగానే ఉన్నాం. కలిసికట్టుగా ఉంటే దాని ఏ విధంగా నువ్వు ఇళ్లను చిల్లారదీయాలా, ఈయన దగ్గర లేకుండా అందరూ ఇడగొట్టాలనే ఉద్దేశంతోనే నువ్వు పార్టీని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే కొంతమందిని మా కౌన్సిలర్లను తీసుకొని మాట్లాడుకునేవు. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళకి ఏం చెప్పినారు, వాళ్ళు ఏం చెప్పినారని చెప్తాను నిన్న నువ్వు సమావేశంలో, అయ్యా చంద్ర ఏరే పార్టీకి మారుతాడారంట, మరి మా పరిస్థితి ఏందని నీ కాడికి వచ్చినామని నువ్వు చెప్పినావు విలేకరుల సమావేశంలో. మరి ఆ విలేకరులు నీకు చెప్పిన మాట నువ్వే, వాళ్ళకి అమ్ముతానని చెప్పిన మాట నువ్వే. నేను ఎక్కడ ఏ కౌన్సిలర్కు చెప్పలే, మనం ఏ పార్టీకి ఆ పార్టీ పోతాం ఈ పార్టీ పోతామని నేను ఎవరికి కూడా చెప్పలే. మనం అందరం కలిసికట్టుగా ఇట్టునే ఉంటాం, మన పదవులు కాపాడుకోవాలని చెప్పినాం తప్పక చేయలే. ఏదో ఉద్దేశంతోనే నువ్వు వేరే ఉద్దేశం నీకు నా మీద కుట్రతో నువ్వు కొంతమందిని ఈడుగాడ అంతమంది ఐకమత్యంగా ఉండరు ఉండకూడదు అనే ఉద్దేశంతోనే కొంతమందిని పిలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారి కాడికి పోయినావు. ఆయన తప్పులేదు, ఆయన పార్టీ అధ్యక్షుడు, ఎవరు వద్దంటారు, నేను ఎందుకు వద్దంటే పోయేదానికి. నువ్వు పోయే పద్ధతి మంచిది కాదు కదా, బాగలేదు. మరి చైర్మన్కు చెప్పి చైర్మన్ కూడా రమ్మన్నని ఈయన మీ పిఏ కానీ మీరు కానీ లేకుంటే ఎంపీ గారు కానీ ఎంపీ పిఏ గారు కానీ ఫోన్ చేసి అందరినీ పిలుచుకొని రాని అంటే నేను పిలుచుకోబోయేటోని.
మరి నాకు ఎందుకు చెప్పకుండా 8 మందిని ఎందుకు పిలుచుకొని పోయినారు? కొంతమందిని వద్దని, కొంతమంది కౌన్సిలర్లను వద్దని ఎందుకు పోయినారు మీరు? 8 వేరే ఉద్దేశమే కదా మీకు. ఆ ఉద్దేశం అంటే మీరు పార్టీని బెస్ట్ పెట్టేయాలనే కదా. మీరు కదా ఎన్ని పోటు పొడిచింది వైఎస్ఆర్ పార్టీకి. మేము ఏమన్నా ఏరే పార్టీకి పోయినామా, ఏరే కండ వేసుకున్నామా? మీరు ఎందుకు మా మీద ఇంత చేసినావు? కాబట్టే నువ్వు ఆడ పోయినావు, ఇట్ట మమ్మల్ని పిలుచుకోపోలేనే మనస్తాంతో నాకు బాధ తగిలి నేను రాజీనామా చేసిన తప్పక నువ్వు ఏదో వాళ్ళు పోయి అధ్యక్షుని కలుచ్చనే రాజీనామా చేస్తారా, ఎందుకు చేస్తారని నువ్వు అంటాను. నేను అట్ట చేయలే. నువ్వు తీసుకుపోయిన విధానం బాగలేదు. పార్టీ గుర్తు లేకుండా మీరు గెలుస్తాడా ఛాలెంజ్ అని చెప్తాను. పార్టీ గుర్తుకు నేను ఎలాంటిది పార్టీ గుర్తు లేకుండా గెలిచినా అని నేను ఎక్కడా చెప్పుకోవడంలే లేకుండా. మరి 24 వార్డులలో పార్టీ గుర్తుకే కదా మనం పోటీ చేసింది, 24 మంది చేసినాం కదా. మరి 11 మంది ఎందుకు గెలిచినారు? నువ్వెందుకు ఉన్నావు ఎమ్మెల్యేగా? నువ్వే కదా ఉండింది, గవర్నమెంట్ ఉంది కదా, పార్టీ గుర్తు మీద అందరు గెలిచాలి కదా. 11 మందిని ఎందుకు గెలిపించినావు నువ్వు? నింగల్దిన్నెలో క్యాండిడేట్ని పెట్టుకోలేకపోయినావు. నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి నింగల్దిన్నెలో క్యాండిడేట్ లేడు నీకు. నన్ను ఖచ్చితంగా నువ్వు పోటీ చేయాల్సింది ఆడ క్యాండిడేట్ లేడని నాకు చెప్పినావు. చెప్తే నేను 2 పోటీ చేయనయ్యా, నాకు ఒక్కటే, నేను ఒకచాట 9 కానీ ఆడ కానీ ఇయ్యి చేస్తానంటే, లేదు లేదు అక్కడ క్యాండిడేట్ లేదు, మన క్యాండిడేటే లేడు, అతను ఇతరా చేసుకున్నాడు, మనం ఇబ్బంది పడతాము, నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఉండాలన్నాడు. ఉండాలన్నప్పుడు నాకు అక్కడ ఇబ్బంది సార్, అక్కడ లేదు, మరి నాకు తెలియదు అక్కడ ఆ ఊళ్ళో అని అంటే, నేనున్నాయా నేను గెలిపిస్తా నీకు, నువ్వు చెయ్యి అన్నాడు. చెయ్యని నువ్వు నీ కొడుకు కనీసం ఒక్కరోజు కూడా ఆ ఊళ్ళలో పోయి చెప్పిన పాపన పోలే. ఎందుకంటే నన్ను ఓడగొట్టాలనే ఉద్దేశం నీకు. అది కూడా ఎందుకు చెప్తాను ఓడగొట్టాలనే ఉద్దేశం అంటే, నువ్వు నలుగురిని పెట్టుకున్నావు చైర్మన్లకు, పేర్లు నలుగురు ఇచ్చినావు. ఆ నలుగురు ఏం చేసినారు, ఎవరు తూకం ఎక్కువైతే వాళ్ళకి ఇచ్చుకోవాలనే ఉద్దేశంతోనే నువ్వు చేసినావు తప్పక చంద్రాను నువ్వు కష్టపడి నువ్వేం చేయలే చైర్మన్గా. నేను కష్టపడి నా పిల్లలు కష్టపడి నేను గెలుచుకున్నాం. మరి నువ్వు గుర్తు మీద అని నువ్వే చెప్తాను. గుర్తు మీద గుర్తు లేకుంటే ఎట్ట పెడతాం? ఇండిపెండెంట్ పెట్టాలంటే నీ ఎంపడి ఎందుకు వస్తాం మేము? ఆయనకు నాకు సంవత్సరం అయింది, నా ముఖం చూడలేదన్నావు. మరి సంవత్సరం కాదు, నువ్వు మర్చిపోయినావు రఘురామరెడ్డి గారు. నేను 2 సంవత్సరాలైంది నీ ముఖం చూడక. ఎందుకు చేయలే, ఎందుకు చూడలేదంటే నీకు నాకు కొన్ని విధాలుగా మనస్పర్ధలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయంటే ఈ మున్సిపాలిటీలో నాకు తెలియకుండా నువ్వు నీ కొడుకు వర్కులు వచ్చే టెంకాయలు ఒక చైర్మన్ కూడా పక్కన పెట్టి మీరు వచ్చి భూమి పూజ టెంకాయలు కొట్టుకొని ఆ ఓపెనింగ్ చేసుకుని పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టే నీ మకం నేను చూడలేదు రఘురామరెడ్డి గారు. మరి నా మీద ఆరోపణలు చేయడం నీకు తగదు. నేను ఎలాంటిది మున్సిపాలిటీలో ఒక్క పని కూడా తప్పు పని చేయలేదు. నేను ఎవరితో ఏ కౌన్సిలర్తో 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా, ఏ కౌన్సిలర్ కూడా 100 రూపాయలు కమిషన్ కానీ వాళ్ళ కాడ నేను తీసుకోవడం కానీ లేదు. నువ్వు మొత్తం వర్కులకు కమిషను నీ బిన్నామీలకు ఇచ్చుకొని కమిషన్లు తీసుకొని నువ్వు జరుపుకుంటా పోయినావు రఘురామరెడ్డి గారు. నా మీద ఆరోపణలు చేయడం మానుకుంటే బాగుంటుంది. నేను ఇంకా ఇంకా దండిగా ఉండే నీ మీద.